ఒకానొక సమయంలో విశాలాపురం అనే గ్రామంలో అర్జున్, బిమల్, చేతన్ మరియు దేవ్ అనే నలుగురు స్నేహితులు ఉండేవారు. కాని ఆ నలుగురు పేదవాళ్లు. ప్రతి ఒక్కరూ తమ నిరాడంబర జీవితాల శ్రమ నుండి తప్పించుకోవడానికి సంపద కోసం రహస్యంగా ఆరాటపడేవారు. ఒకరోజు ఆ నలుగురు అందం, మంచితనం, చదువు ఉన్నా ధనం లేకుండా ఈ లోకంలో హాయిగా బ్రతకలేము కనుక మనం ధనాన్ని సంపాదించడానికి ఏదైనా ప్రయత్నం చేద్దాం అని అనుకున్నారు. వెంటనే ఆ నలుగురు ఇంటిని విడిచి ప్రయాణం చేసి ఒక గ్రామం చేరుకున్నారు. అక్కడ వారు ఒక పురాతన మర్రిచెట్టు కింద కూర్చున్న విద్యాసాగరుడు అనే యోగిని కలిశారు. వారికి తమ కష్టాలు చెప్పుకుని వారు ఎందుకు బయలుదేరారో చెప్పారు. ఆ మాటలు విన్న విద్యాసాగరుడు నలుగురికి నాలుగు జపమాలలు ఇచ్చి, చిరంజీవులారా, మీరు వీటిని ధరించి హిమాలయం దిక్కుగా ప్రయాణించండి. దారిలో ఈ జపమాల పడినచోట తప్పక నిధి ఉంటుంది. అక్కడ మీకు అవసరమున్నంత నిధిని తీసుకుని వెనక్కి రండి అని అన్నాడు. నలుగురు ఆయనకు ధన్యవాదాలు తెలియచేసి ప్రయాణం కొనసాగించారు. కొంతదూరం వెళ్ళాక అర్జునుడి జపమాల జారి క్రింద పడింది. అక్కడ చూడగా రాగిగని కనిపించింది. దాన్ని చూసి, మనం కావలసినంత రాగిని తీసుకు వెనుదిరిగి వెళ్ళిపోదాం అన్నాడు అర్జున్. ఈ రాగితో మన పేదరికం పోతుందా? ఇంకా ఏమేమి సంపదలు లభిస్తాయో? ఇంకా ముందుకు పోదాం అని మిగతా ముగ్గురు అన్నారు. కాని అర్జున్ అందుకు అంగీకరించలేదు. తను మోయగలిగినంత రాగిని తీసుకుని ఇంటిదారి పట్టాడు. మిగిలిన ముగ్గురు ముందుకు ప్రయాణం సాగించారు. కొంత దూరం వెళ్ళాక బిమల్ జపమాల క్రిందపడింది. అక్కడ వెండి కనిపించింది. తను ఆనందంతో, ఈ వెండిని కావలసినంత తీసుకుని ఇళ్లకు పోదాం అన్నాడు. మొదట రాగి, తరువాత వెండి దొరికాయి. ఇంకా ముందుకు పోతే బంగారం దొరుకుతుందేమో అన్నారు మిగతా ఇద్దరు. అయినా బిమల్ సమ్మతించక మోయగలిగినంత వెండిని తీసుకుని వెనుతిరిగాడు. మిగిలిన ఇద్దరూ ప్రయాణం ముందుకు సాగించారు. కొంతదూరం వెళ్ళాక చేతన్ యొక్క జపమాల కిందపడింది. అక్కడ చూడగా బంగారం గని కనబడింది. తను ఎంతో సంతోషించి, మిత్రమా, బంగారం కన్నా విలువైనది లేదు. కావలసినంత తీసుకుని వెనుతిరిగి వెడదాం అన్నాడు. అందుకు దేవ్ అంగీకరించలేదు. మిత్రమా, మొదట రాగి, తరువాత వెండి, తరువాత బంగారం దొరికాయి కదా. ముందుకుపోతే ఏకంగా వజ్రాల నిధి దొరకవచ్చు అని అన్నాడు. అలా అయితే నీవు వెళ్ళు, నేను ఇక్కడే నీకోసం కాచుకుని ఉంటాను అని అన్నాడు చేతన్. సరే అని దేవ్ ముందుకు ప్రయాణం సాగించాడు. కొంతసేపటికి సూర్యుడు నడినెత్తిమీదకు వచ్చాడు. శరీరం వేడెక్కిపోయింది. దాహం మితిమీరింది. తూలుకుంటూ తప్పటడుగు వేస్తూ దారి తప్పాడు. ఆ దారిలో కొంతదూరం వెళ్ళాక ఒకచోట శరీరమంతా రక్తంకారుతున్న వ్యక్తి కనిపించాడు. అతని నెత్తిమీద ఒక చక్రం తిరుగుతున్నది.
వెంటనే దేవ్ అతన్ని సమీపించి, నువ్వు ఎవరు? నీ నెత్తిమీద గాయాలు చేస్తూ చక్రం ఇలా ఎందుకు తిరుగుతోంది? ఇక్కడ ఎక్కడైనా నీకు వజ్రాలు కనిపించాయా అని అడిగాడు. దేవ్ మాటలు పూర్తివ్వగానే ఆ వ్యక్తిపైన తిరుగుతున్న చక్రం లేచివచ్చి దేవ్ తలపై తిరగడం ప్రారంభించింది. అంతకుముందు నెత్తిన చక్రం ధరించినవాడు ఇలా చెప్పాడు, నేను పేదరికాన్ని తట్టుకోలేక ఆ యోగి చెప్పగా ఇటు వచ్చాను. ఇక్కడ నెత్తిమీద చక్రం తిరుగుతున్న ఇంకొకడు కనిపించాడు. నీలానే నేను నిధి కోసం అడగ్గానే ఆ చక్రం నా నెత్తిమీదకు వచ్చి యమబాధ పెట్టింది. ఇది దురాశ చక్రం, అవసరమైన దానికంటే ఎక్కువ కోరుకునే వారికి శిక్ష. ఇది అంతులేకుండా తిరుగుతూ జీవితాన్ని ఆశను హరిస్తుంది. నువ్వు వజ్రాలను అడిగావు, ఇప్పుడు ఆ చక్రం నీది. నేను అతనిని అడిగినట్లుగానే నీవు నన్ను అడిగావు. అందువల్లనే నా నెత్తిమీద చక్రం నీ నెత్తిమీదకు వచ్చింది. నేను విడుదలయ్యాను, కాని దురాశతో నడిచే మరొకరు మీ స్థానంలోకి వచ్చే వరకు మీరు దానిని భరించాలి. ఈ మాటలు చెప్పి చక్రధారి వెళ్ళిపోయాడు. బంగారపు గనివద్ద ఉన్న చేతన్ తన మిత్రుడు ఎంతకూ రాకపోయేసరికి వెతుక్కుంటూ బయలుదేరాడు. ఒకచోట నెత్తుటితో తడిచిన శరీరంతో, నెత్తిన తిరుగుతున్న చక్రంతో ఉన్న మిత్రుడు కనిపించాడు. ఇలా జరగటానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు చేతన్. దేవ్ జరిగినదంతా చెప్పాడు. తన స్నేహితుడిని ఈ నిస్సహాయ స్థితిలో చూసిన చేతన్ యోగి విద్యాసాగర్ వద్దకు తిరిగి వెళ్లి పరిష్కారం కోరాడు. యోగి ప్రశాంతంగా స్పందిస్తూ, నేను ప్రారంభంలోనే చెప్పాను, అవసరమైనంత మాత్రమే తీసుకోవాలని. కాని మీ స్నేహితుడు దురాశకు గురై మరింత ఎక్కువ కావాలని కోరుకున్నాడు. అదే అతని ప్రస్తుత దురదృష్టకర పరిస్థితికి దారితీసింది అని అన్నాడు. నిరాశ చెందిన చేతన్ నెమ్మదిగా తన గ్రామానికి తిరిగివచ్చాడు. గొప్ప నిధి ఏమిటంటే తన కోరికలు దురాశ వైపు మళ్లడం మారకుండా చూసుకోవడమే. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం ఈ ఛానల్కు Subscribe చేయండి మరియు ఈ వీడియోను like అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.